peddapalli M P వంశీకృష్ణకు పెద్దపల్లి జిల్లా కేంద్రంలో నివాసం ఉండేందుకు ఓ అద్దె ఇల్లు కావాలను అర్జెంట్ గా మా ఎంపీ వంశీకృష్ణకు రెసిడెన్సీ ఇల్లు కావాలంటూ ఆయన అనుచరులు గత నెల రోజులుగా పెద్దపల్లిలోని కాలనీలో ఇందుకోసం గాలిస్తున్నారు. తూర్పు లేదా ఉత్తరం మంచి వాస్తు ఉండే విధంగా చక్కటి ఇల్లు కావాలని వెతుకుతున్నారు. తూర్పు ఉత్తరం వాస్తుతో పాటు పది లేదా పదిహేను వాహనాలు నిలిచే విధంగా పార్కింగ్ స్థలం కూడా ఉండాలని, అలాంటి ఉంటే చెప్పండి అంటూ తన అనుచరులు అదే పని పెట్టుకున్నారు. మాజీ కేంద్ర మంత్రి వెంకటస్వామి, ఆయన తనయుడు వివేక్, వివేక్ కొడుకు నేడు ఇప్పుడు వంశీకృష్ణ మూడు తరాలు పెద్దపల్లిని ఏలుతున్నారు. మూడు తరాలు పెద్దపల్లి ప్రజల ఓట్లతో అధికారంలోకి వచ్చిన ఆ ముగ్గురు ఇప్పటి వరకు ఒక్క పూట నిద్రపోలేదు. వెంకటస్వామి మాత్రమే కాదు, ఎవరు పార్లమెంట్ కేంద్రంలో ఒక పూట నిద్రపోలేదు. ఈ విషయం పదే పదే అనడం వలన పదేళ్ల క్రితం అప్పటి ఎంపీ బాల్క సుమన్ ఓ పూట గెస్ట్ హౌస్ లో నిద్రపోయి ఆ తెల్లవారుజామున పోరగాళ్లతో కలిసి చెడ్డీ మీద క్రికెట్ ఆడారు. పెద్దపల్లి చరిత్ర రాస్తే నా పేరే ముందు రావాలి అంటూ బాల్క సుమన్ అలా కథలో రాకుమారుడిలా వెళ్లిపోయారు. ఇక వంశీ నిద్రపోయి ఏం చేస్తారు? ఇదే ప్రశ్న ఎంపీ వర్గాలు వేస్తున్నాయి. కానీ స్థానికంగా ఎంపీ ప్రజలకు అందుబాటులో ఉంటే ప్రజల్లో, ముఖ్యంగా ఆ పార్టీ కార్యకర్తల్లో కొండంత ధైర్యం ఉంటుంది. ఆయనకి మంచి ఫ్యూచర్ ఏర్పడుతుంది. వెంకటస్వామి కాలం వేరు, అది ఎడ్డి కాలం. వివేకానంద కాలం సగం ఎడ్డి కాలం, ఇది వంశీకృష్ణ కాలం. అందులో మాల మాదిగ వర్గాల మధ్య రసవత్తరమైన యుద్ధం జరుగుతున్న కాలం. హక్కుల కోసం మాల మాదిగ వర్గాల కొట్లాడుతున్న వేళ తెలుగు రాష్ట్రాల మాల వర్గానికి వివేక్ నాయకుడు. పెద్దపల్లిలో అడ్డా లేకపోతే ఎదురు తిరిగే కాలం. అందుకే పెద్దపల్లిలోనే ఒక నివాస స్థలం ఉండాలని నిర్ణయం తీసుకున్న వంశీకృష్ణ పెద్దపల్లిలో ఓ పది నిమిషాలు ఉండడానికైనా ఇల్లు కోసం వెతుకుతున్నారు. అసలే ఏబీసీడీ వర్గీకరణ మంటలతో తెలుగు రాష్ట్రాల్లో ఘర్షణ వాతావరణం చైతన్యానికి మారుపేరైన పెద్దపల్లి పార్లమెంట్లో ఎస్సీ వర్గీకరణ ప్రభావం తీవ్రంగా ఉంటుందని చెప్పాల్సిన అవసరం లేదు. ఏబీసీడీ వర్గీకరణ ఎదురిస్తున్న వెంకటస్వామి కుటుంబం, ముఖ్యంగా వివేక్, వంశీకృష్ణలు ఇప్పుడు జాగ్రత్తగా ఉండవలసిన సమయం వచ్చేసింది. దీంతో పెద్దపల్లి ప్రజలకు అందుబాటులో లేకపోతే రాజకీయంగా తీవ్ర నష్టం తప్పదన్న వాదనలో బలంగా వినిపిస్తున్నాయి. అందుకే అప్రమత్తమైన కాకా వారసుడైన వంశీకృష్ణ మూడో తరంలోనైనా పెద్దపల్లిలో కిరాయి కోసమైనా ఒక అడ్రస్ ఏర్పాటు చేసుకోవాలని సిట్టింగ్ ఎంపీ తన ప్రయత్నాలు ప్రారంభించారు. అయితే పెద్దపల్లిలో పక్కా ఇల్లు కొనుగోలు చేయడానికి కూడా వెనకడుగు వేసే ప్రసక్తి లేదని, యాభై ఏళ్ల భవిష్యత్తు రాజకీయాలను దృష్టిలో ఉంచుకొని పెద్దపల్లిలోని అడ్రస్ కోసం ఓ ఇల్లు నగదు పైన కొనుగోలు చేసే ఆలోచనలో ఉన్నారు. మూడు తరాల అధికారంలోనైనా పెద్దపల్లిలో మీ అడ్రస్ ఎక్కడా అని అడిగితే జవాబు చెప్పడం ఇబ్బందిగా మారింది. దీంతో వంశీకృష్ణ ఒక ఇల్లు కోసం గట్టిగా ప్రయత్నిస్తున్నారు. వాస్తు దోషం లేకుండా తూర్పు లేదా ఉత్తరం పది నుండి పదిహేను వాహనాలు నిలుపుకునే అవకాశం ఉన్న చోట పెద్దపల్లిలో ఓ ఇల్లుంటే ఎవరైనా వంశీ అనుచరులకు చెప్పొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, ఇప్పుడే మా ఎంపీకి ఓ ఇల్లు కావాలంటూ ప్రయత్నాలు ప్రారంభించండి. ఎవరు ముందుగా చూస్తారు, ఎవరు మంచి మార్కులు కొట్టేస్తారో చూడాలి మరి.
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.